నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూములకు సంబంధించిన సమస్యలు మరియు వాటి పరిష్కారానికి కావాల్సిన చట్టాల వివరాలను ఇప్పటి వరకు తెలుసుకున్నాం. కానీ ఇందులో వాడే పదాలను చూస్తే గ్రాంధికంతో పాటు మరికొన్ని ఇతర భాషల్లో నుండి తీసుకున్న పదాలుగా మనకు అర్థమవుతాయి. ఇవి కొన్నేళ్ల కిందట నుండి వాడుకలో ఉన్నప్పటికీ ఈ తరం వారికి వీటి అర్థాలు అంతగా తెలియవు. అందుకే ప్రతి గురువారం నేలతల్లి కార్యక్రమంలో మీకోసం ప్రసారం చేస్తున్న భూమి సమస్యల పరిష్కారాల విషయాలపై రైతులకు మరింత లోతుగా అవగాహన చేసుకునేలా ఈ భూ చట్టాల్లో వాడే కొన్ని ముఖ్యమైన పదాల అర్థాలను రైతులందరికీ తెలియచేసే ప్రయత్నం చేస్తున్నాం. దీనిపై ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar గారు మరిన్ని వివరాలు అందిస్తారు. భూమి సమస్యల గురించి చర్చించే ముందు మనం అందులో ఉన్న కేటగిరీలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ఒక్కో భూమి సమస్య పరిష్కారానికి ఒక్కో చట్టం వర్తిస్తోంది. వాటిలో పట్టా, అసైన్మెంట్ భూమి, కేకే, పోరంబోకు భూములు ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా రకాల భూములు కనిపిస్తాయి. మరి వీటికి సంబంధించిన చట్టాల్లో మరింత లోతుగా వెళ్తే ఇందులో ఎలాంటి పదాలు వాడతారు, వాటి అర్థాలు ఏంటో ఓసారి చూద్దాం.
నమస్తే. hmtv nelathalli వీక్షకులకి దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఇప్పటి వరకు భూములకు సంబంధించి వివిధ అంశాలపై ఉన్న సందేహాలకి సమాధానాలు, భూ సమస్యలకి పరిష్కార మార్గాలతో చాలా అంశాలు ఇప్పటికీ చెప్పటం జరిగింది. ఈ రోజున మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, ఈ భూములకు సంబంధించి revenue సంబంధించిన చాలా పదాలు, పదజాలం అర్థమే కాని పరిస్థితి ఉంది. చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద నాయకులే కామెంట్లు చేశారు, ఈ revenue అంటేనే అర్థం కాని గందరగోళంగా ఉంది, ఆ పదాలకు అర్థాలే లేదు, కాలం చెల్లిన పదాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసివేసి ఇప్పటికి అర్థమయ్యే భాషను మనం revenue రికార్డుల్లో, revenue చట్టాలలో పెట్టుకోవాలని. సరే, ఆ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు మన భూముల్ని రక్షించుకోవాలనుకున్నా, మనకు కష్టాలు వచ్చినప్పుడు భూమి కష్టాల నుంచి బయటపడాలనుకున్నా కొంత కీలకమైన పదాలు, వాటి అర్థాలు ఏంటో తెలుసుకున్నట్లయితే సమస్య నుంచి బయటపడడానికి ఇది కూడా దోహదం చేస్తుంది. ఎట్లయితే మెడికల్ టెర్మినాలజీ ఉందో, revenue కూడా ఒక టెర్మినాలజీ ఉంది. కొన్ని వందల పదాలు ఉన్నాయి, కానీ అన్ని పదాలను ఈరోజు ప్రస్తావించను. మనకేదైతే నిత్యం వింటూ ఉంటామో, నిత్యం అవసరం పడుతుంటుందో అలాంటి పదాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా భూముల వర్గీకరణకు సంబంధించి రకరకాల మన పేర్లు వింటూ ఉంటాం. అసైన్మెంట్ భూములని, పట్టా భూములు, జీరాయితీ భూములు, పోడు భూములు, ఇట్లా మన భూములకు సంబంధించి బోలెడు వర్గీకరణలు ఉన్నాయి. ముందుగా ఈ భూమి రకాలేంటి, వాటి యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి, చట్టాలు ఏమున్నాయనేది చూసుకుంటూ వెళ్దాం. ఈ భూముల అంశానికి వచ్చినట్లయితే మనం మొట్టమొదటిగా వింటున్నది పట్టా భూములు లేదా జీరాయితీ భూములు లేదా రైతువారీ భూములు.
ఈ పట్టా భూమి అంటే ఏంటంటే సొంత ఆస్తి. అంటే ఈ ఆస్తులను అమ్మడానికి, కొనుగోలు చేయడానికి, దాని మీద మనకున్న సర్వ హక్కులను ఏ విధంగా బదలాయింపు చేయడానికి అవకాశం ఉంటుంది. రైతువారీ పట్టా ఎందుకంటే రైతులే ప్రభుత్వానికి పన్ను కడతారు కాబట్టి దాన్ని రైతువారీ పట్టాలు అంటాం మనం. ఒకప్పుడు ఈ పన్ను వసూలంతా కూడా మధ్యంతర వ్యవస్థ ఉండేది. ఇనాందారులని, తర్వాత ఎస్టేట్ హోల్డర్స్ అని, జాగీర్దారులు, వీళ్ళందరూ ఏంటంటే రాజ్యం తరపున, రాజుల తరపున వాళ్ళు పన్నులు వసూలు చేసి రాజ్యాన్ని కట్టేవాళ్ళు, భూమి దున్నుకునే వాళ్ళు ఒకరు ఉండేవారు. ఆ వ్యవస్థను తొలగించి రైతే స్ట్రైట్గా రాజులకు తర్వాత ప్రభుత్వాలకు పన్ను కట్టే విధానమే రైతువారి విధానం. రైతువారి పట్టా అంటే అది సొంత భూమి కింద లెక్క. జిరాయితీ పట్టా అన్నా రైతువారి పట్టా అన్నా అవి పట్టా భూములే. ఇక రెండవది అసైన్మెంట్ భూముల గురించి వింటుంటాం. అసైన్మెంట్ భూమి లేదా లావణి భూములు. telangana లో ఎక్కువగా మనం లావణి భూమి అంటాము, దీన్ని అసైన్మెంట్ భూమి కూడా అంటాం. అంటే ఏదైతే ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూమి ఉంటుందో దాన్ని భూమి లేని పేదవాళ్లకు ఇచ్చేస్తే దాన్ని అసైన్మెంట్ చేయడం అంటారు. దాన్ని ఆ భూములని అసైన్మెంట్ భూములు అంటారు. ప్రభుత్వం దగ్గర ఏ ఏ రకాల భూములు ఉంటాయి? ప్రభుత్వ భూమి అయి ఉండొచ్చు, లేదా భూదాన్ భూమినో సీలింగ్ మిగిలి భూమినో ప్రభుత్వం కనుక భూమి లేని పేదలకి ఇంటి స్థలాల కోసమో వ్యవసాయం చేసుకోవటం కోసం ఇచ్చిన భూములని అసైన్మెంట్ భూములు అంటాం. telangana లో లావణి నియమాల ప్రకారం ఆ భూములు ఇస్తారు కాబట్టి వాటిని లావణి భూములని కూడా అంటాం. ఇక ఇంతకుముందు ప్రశ్న ప్రభుత్వ భూమి, ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందో ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో కూడా వర్గీకరణలు ఉంటాయి. మళ్ళీ ప్రభుత్వం యజమానిగా ఉన్న భూములని ప్రభుత్వ భూములు, వీటితో పాటుగా భూదానంలో వచ్చిన భూమి, అదేవిధంగా సీలింగ్ మిగిలి భూములు కూడా ప్రభుత్వ భూమిగానే ట్రీట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా వదిలేసిన భూములు, భూ యజమానులు ఎవరు లేకుండా ఉన్నట్లయితే వారసులు లేని భూములు, ఇవన్నీ కూడా ప్రభుత్వ భూముల కేటగిరీలోనే వస్తుంది. ఇక అటవీ భూములు లేదా పోడు భూములు. అటవీ భూమి అంటే అడవులు ఉన్నది. ఈ ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉంటుంది. స్టేట్ ఫారెస్ట్ చట్టం కింద కానీ కేంద్ర అటవీ చట్టం కింద కానీ ఏదైనా భూమిని అటవీ భూమిగా మార్చొచ్చు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అటవీ చట్టంలో ముందుగా పలానా భూమిని మేము అడవులుగా మార్చదలుచుకున్నామని ఒక నోటిఫికేషన్ జారీ చేసి, ఆ తర్వాత అక్కడున్న హక్కులని మిగతా అన్ని సెటిల్మెంట్ చేసిన తర్వాత ఒక ఫైనల్ నోటిఫికేషన్ ఇస్తారు. దాన్ని సెక్షన్ 15 నోటిఫికేషన్ అని కూడా అంటాం. ఏ ఏ భూములకైతే సెక్షన్ 15 నోటిఫికేషన్ వస్తుందో అవన్నీ కూడా అటవీ భూములే. అటవీ భూములలో కూడా రకరకాల రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది, కమ్యూనిటీ ఫారెస్ట్ ఉంటుంది, విలేజ్ ఫారెస్ట్ ఉంటుంది, రకరకాల ఫారెస్ట్లు ఉన్నాయి. ఇక పోడు భూములు అంటే ఏంటంటే ఎక్కడైతే ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఉందో అక్కడ ముఖ్యంగా గిరిజన జాతులు, ఈ షెడ్యూల్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో షిఫ్టింగ్ కల్టివేషన్ అంటే ఒక చోట భూమి సాగు చేసుకొని మళ్ళీ కొంతకాలం తర్వాత మరో చోట, ఆ తర్వాత ఒక 2-3 చోట్లకు వెళ్ళి మళ్ళీ మొదటగా సాగు చేసుకున్న చోటుకే వస్తారు. దీన్ని పోడు సాగు లేదా పోడు వ్యవసాయం అంటారు. వీటిని పోడు భూములు అని అంటాం.
ఇక సీలింగ్ భూములు లేదా సీలింగ్ మిగులు భూములు, ఇది తరచుగా మనం వింటూ ఉంటాం. సీలింగ్ భూమి అన్నా సీలింగ్ మిగులు భూమి అన్నా ఏదైతే సీలింగ్ చట్టాలు చేయటం జరిగిందో, అన్ని రాష్ట్రాలలో సీలింగ్ చట్టాలు ఉన్నాయి. ఈ సీలింగ్ చట్టం ఏం చేస్తుంది? ఒక కుటుంబము ఎంతవరకు వ్యవసాయ భూమి కలిగి ఉండాలో దానికి ఒక సీలింగ్ పెట్టడం జరిగింది. అంటే అంతకంటే మించి వ్యవసాయ భూమి కలిగి ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ 54 ఎకరాలు అప్పర్ లిమిట్. అంటే ఆ భూమి యొక్క వర్గీకరణ బట్టి అది డ్రై ల్యాండా, వెట్ ల్యాండా, 2 పంటలు పండుతాయా, ఒక పంట, 3 పంటలా, ఇలాంటి వర్గీకరణ బట్టి మ్యాక్సిమం 54 ఎకరాల వరకు ఉండొచ్చు. ఈ లిమిట్ దాటిపోయి ఉన్న భూమి ఏదైతే ఉంటుందో దాన్ని భూయజమాని అన్నా ప్రభుత్వానికి సరెండర్ చేయాలి, లేదంటే ప్రభుత్వమే బలవంతంగా భూమిని తీసుకుంటుంది. ఈ విధంగా తీసుకున్న భూములనే సీలింగ్ మిగులు భూములు అంటారు. వీటిని కూడా భూమి లేని నిరుపేదలకి అసైన్ చేయటం జరుగుతుంది. ఇక భూదాన్ భూములు మీకు తెలిసి ఉంటుంది. భూదాన్ ఉద్యమం, ఆచార్య వినోబా భావే ఏదైతే భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించాడో, హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉన్న పోచంపల్లి గ్రామం, అది చీరలకు ప్రసిద్ధి. కానీ అదే గ్రామంలో మొట్టమొదటిసారిగా ఆచార్య వినోబా భావే గారు భూమిని దానంగా తీసుకొని పేదలకు పంచే కార్యక్రమం చేశారు. ఇప్పటికి కూడా పోచంపల్లి గ్రామంలో ఆయన మొదటిసారి భూమి దానంగా స్వీకరించిన చెట్టు ఉంది. అక్కడ ఆయన విగ్రహాలు మిగతా అన్నీ కనపడుతూ ఉంటాయి. సో అప్పటి నుంచి మొదలయ్యి కొన్ని లక్షల ఎకరాల భూమి telangana లో, ఆంధ్రప్రదేశ్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా దానంగా వచ్చింది. భూదాన్ ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేసి ఆ భూములని మళ్ళీ పేదలకు పంచడం జరిగింది. ఈ భూమిని భూదాన్ ల్యాండ్ అంటాం. ఇంకొక మాట వినపడుతుంటే telangana లో మరి ఎక్కువగా, ఆంధ్రాలో కూడా ఉంటుంది కొద్దిగా. ఈ పదం మరి ముఖ్యంగా telangana కు సంబంధించింది. కేకే ల్యాండ్స్ అంటాం, ఖరీజ్ ఖాతా భూములు. ఇవి చాలాసార్లు రికార్డులు కనపడుతుంటాయి, కేకే భూములని, ఖరీజ్ ఖాతా అని, లేదా ఖరీజ్ ఖాతా భూములని. ఏంటి ఈ ఖరీజ్ ఖాతా? ఖరీజ్ ఖాతా అంటే ఖాతా నుంచి తీసివేయబడ్డ భూములు. ఎవరి ఖాతా నుంచి? ఒక రైతు ఖాతా నుంచి తీసివేయబడ్డ భూములు. ఎందుకు తీసివేస్తారు? ఎక్కువగా పన్ను చెల్లించలేనప్పుడు తమంతట తాముగా ఆ దరఖాస్తు పెట్టుకొని ఖాతా నుంచి తీసేయించుకోవటమో, లేదా ప్రభుత్వమే తీసివేయటమో పన్ను కట్టకపోతే. అంటే ఇప్పుడు దీన్ని ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు భూముల విలువలు కోట్లల్లో ఉన్నాయి, లక్షల నుంచి కోట్లలో ఉన్నాయి. కాబట్టి భూమిని శిస్తు కట్టుకోలేక వదులుకోవటం ఏంటంటే ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ దాదాపుగా 1960-70 వరకు కూడా పన్నులు కట్టలేక భూములు వదులుకునే సందర్భాలు చాలా ఉంటాయి. ఆ విధంగా వదిలేసుకున్న భూమినే ఖరీజ్ ఖాతా. ఖరీజ్ ఖాతా అంటే అది ప్రభుత్వ భూమి కిందనే లెక్క. ఇక పోరంబోకు భూములు, ఈ మాట కూడా వినపడుతుంది. పోరంబోకు, ఇది తమిళ పదంలో పోరంబోకు అంటే మనం ఎవరైనా పనిపాట లేకుండా తిరిగాలని పోరంబోకులు అంటాం. భూములలో కూడా పోరంబోకు భూములు అంటే ఎలాంటి శిస్తు ఆ భూమి నుంచి రాకుండా ఉంటే ఆ భూములు పోరంబోకు భూములు.
ఎక్కువగా పోరంబోకులు ఏముంటాయి? ప్రజా ప్రయోజనాలకు పనికొచ్చేటి ఉంటాయి. రోడ్లు, శ్మశానాలు, లేకపోతే ఇతర ప్రభుత్వ స్థలాలు, కొండలు, ఇవన్నీ పోరంబోకులు. అంటే అక్కడ దాని నుంచి revenue ప్రభుత్వానికి ఏమీ రాదు, revenue ఆదాయం ఏది రాదు కాబట్టి వాటిని పోరంబోకులు అంటారు. ఇవి ప్రజా ప్రయోజనాలకు పనికొచ్చే భూములు. ఇక ఇనాం భూములు రెండు రాష్ట్రాల్లో ఉంటాయి. ఇనాం భూమి ఏదైతే గిఫ్ట్ లేదా గిఫ్ట్గా అప్పట్లో ఉన్న రాజులు కానీ, సంస్థానాధీశులు కానీ, ఎస్టేట్ హోల్డర్స్ కానీ ఒక సేవ చేసినందుకో లేదా ఒక పనికి ఒక కళాకారుని మెచ్చుకోనో ఇచ్చే గిఫ్ట్. ఈ ఇనాం భూములన్నీ కూడా telangana లో ఒక చట్టం ద్వారా, ఆంధ్రప్రదేశ్లో మరొక చట్టం ద్వారా రద్దయిపోయి ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇచ్చే ప్రక్రియ జరిగింది. బంచరాయి లేదా గైరాన్ భూములు. ఈ బంచరాయిలు కానీ గైరాన్ ఏంటంటే ప్రతి గ్రామంలో పశువుల మేత కోసం కేటాయించబడ్డ భూమి. సాదా బైనామా భూములు. సాదా బైనామా అంటే తెల్ల కాగితం ద్వారా కొనుగోలు చేసిన భూములు. ఏవైతే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ద్వారా కొనుగోలు చేశారో వాటిని మనం సాదా బైనామా భూములు అంటాం. మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం, సాదా బైనామా ద్వారా కనుక భూములు పొందినట్లయితే ఏ విధంగా దాన్ని క్రమబద్ధీకరించుకోవాలనే అంశాన్ని. ఇంకొక మాట తరచుగా ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా వినపడుతుంటుంది, డీసీ ల్యాండ్స్ అని, డిప్రెస్డ్ క్లాసెస్ ల్యాండ్స్. ఈ అంటే ఎవరైతే బలహీన వర్గాల వాళ్ళ కోసం కేటాయించబడ్డ భూములు, అది వాళ్ళకి మాత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈ భూముల్ని బదలాయింపు చేయడానికి వీలు లేదు.
ఇక భూ చట్టాలకు సంబంధించిన ప్రభుత్వ భూములలో మరికొన్ని రకాలు ఉన్నాయి. ఇందులో ఎక్కువ BSO, ROR, POT, LTR లాంటి ముఖ్యమైన చట్టాల గురించి ఎప్పుడూ ప్రస్తావన వస్తోంది. అందుకు సంబంధించిన వివరాలను తెలుసుకోవాల్సిన అవసరం భూ యజమానులకు ఉంది. ఇవి అర్థం కాకపోతే తమ భూమిపై ఉన్న హక్కుల గురించి తెలియక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ పదాలను ఎలాంటి విషయాలకు ఎక్కడ వాడుతారో వివరంగా తెలుసుకుందాం.
తరచుగా వినపడేది భూమి చట్టాలకు సంబంధించి బిఎస్ఓ ప్రకారం చేశాము, బిఎస్ఓలో ఉంది అని మాట్లాడుతుంటాం. బిఎస్ఓ అంటే బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్. ఒకప్పుడు భూ పరిపాలన లేదా revenue పరిపాలన revenue బోర్డు చూసేది. అంటే ఇప్పుడున్న చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్స్ అదే భూ కమిషనర్ల వ్యవస్థ ఏదైతే ఉందో ఇది రాకమునుపు revenue పరిపాలన revenue బోర్డు ఆధ్వర్యంలో ఉండేది. ఆ revenue బోర్డు జారీ చేసే ఉత్తర్వులన్నీ కూడా బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ అంటారు. ఈ బోర్డు స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం కింద revenue యంత్రాంగం అమలు చేస్తుంది. అలా కీలకమైనది ఎప్పుడు మనకు వినపడేది బిఎస్ఓ 15. అంటే ఆంధ్ర ప్రాంతంలో భూములను అసైన్మెంట్ చేసే విధానం బిఎస్ఓ 15లో ఉంటుంది. ప్రభుత్వ భూముల అసైన్మెంట్ ఏ విధంగా చేయాలి, ఇంటి స్థలాల కేటాయింపులు ఏం చేయాలి, తాత్కాలిక పట్టాలు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ కూడా బిఎస్ఓలో ఉంటాయి. ఇంకొక మాట మనం సామాన్య ప్రజానికం కూడా మాట్లాడుకునేది పిఓటి.
పిఓటి అంటుంటాం. పిఓటి అంటే ఏంటి? Prohibition of transfer. ఏం ట్రాన్స్ఫర్ని ప్రొహిబిషన్ చేస్తుంది? ఇది చట్టం పూర్తి పేరు ఏంటంటే the Andhra Pradesh లేదా Telangana assigned lands prohibition of transfer act 1977. Assignment భూములని బదలాయించకుండా నిషేధించే చట్టాన్నే మనం పిఓటి చట్టం అంటాం. ఆ చట్టం యొక్క అబ్రివేషన్ ఇది. దీన్నే యాక్ట్ 9 of 77 అని కూడా అంటాం. ఇక మూడో మాట మనం మళ్ళీ తరచుగా వినేది ఆర్ఓఆర్. ఆర్ఓఆర్లో ఉందా, ఆర్ఓఆర్ చేయించుకున్నారా అంటారు. ఆర్ఓఆర్ అనేది ఒక చట్టం పేరు. telangana లేదా Andhra Pradesh rights in land and pattadar passbooks act 1971, దీన్నే ఆర్ఓఆర్ యాక్ట్ అని కూడా అంటాం. ఇది రికార్డ్ ఆఫ్ రైట్స్. ఒక వ్యక్తికి భూముల మీద ఉన్న హక్కులని రికార్డ్ చేసే చట్టం ఇది. భూముల మీద హక్కులు ఇచ్చే చట్టం కాదు. ఎవరికైతే అప్పటికే భూ యజమానిగా హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని గుర్తిస్తారు, ఆ హక్కుల్ని ఒక రిజిస్టర్లో నమోదు చేస్తారు. దాన్నే ఆర్ఓఆర్ అంటాం. ఈ ఆర్ఓఆర్ రిజిస్టరే 1B, 1Bనే మనం ఆర్ఓఆర్ అంటాం. 1B register ఏంటి? ఆర్ఓఆర్ చట్టంలో ఒక నమూనా. ఈ నమూనాలో ప్రతి గ్రామం వారీగా ఎవరెవరైతే భూ యజమానులు ఉన్నారో వారి పేర్లు రాసి వాళ్ళకి ఆ గ్రామంలో ఎంత భూమి ఉందో అదంతా వివరాలు అందులో పొందుపరుస్తారు. ఎల్టీఆర్ లేదా 1 of 70 land transfer regulation, దీన్నే the schedule area land transfer regulation అంటాం. 1959లో వచ్చిన చట్టం, telangana లో 1963 నుంచి అమల్లోకి వచ్చింది. దీని షార్ట్ ఫామే ఎల్టీఆర్. ఈ చట్టం ఆ సంవత్సరం అంటే 1970లో అమెండ్మెంట్ జరిగింది కాబట్టి దీన్ని 1 of 70 అని కూడా అంటాం. ఇక రికార్డులకు సంబంధించిన కొన్ని మాటలు చూద్దాం. అడంగల్, పహాని, ఇది అందరూ వినే మాటే, ఒక్కసారైనా వినుంటారు. భూములు ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారైనా వినుంటారు. అడంగల్ అని ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటారు. telangana లో దీన్ని పహాని అంటారు. దీనికి ఇంకొక పేరే గ్రామ లెక్క నెంబర్ 3. ఇది గ్రామ స్థాయిలో భూముల సాగు వివరాలని, భూముల పంట వివరాలని నమోదు చేసే రిజిస్టర్. ఒకప్పుడు telangana లో 40కి పైన revenue records ఉండేటివి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 38, 39 రికార్డులు ఉండేటివి. వాటన్నిటినీ మాడిఫై చేసుకుంటూ 1992కి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్, telangana రికార్డులన్నీ కలిపి గ్రామ స్థాయిలో 11 రిజిస్టర్లు పెట్టడం జరిగింది. అందులో రికార్డు నెంబర్ 3 లేదా విలేజ్ అకౌంట్ నెంబర్ 3, గ్రామ లెక్క నెంబర్ 3 అడంగల్ లేదా పహాని. telangana లో పహాని అంటాం దాన్ని, ఆంధ్రప్రదేశ్లో అడంగల్ అంటాం. దానికి లీగల్ నేమే విలేజ్ అకౌంట్ నెంబర్ 3. ఇది చాలా కీలకమైన రికార్డు. మరీ ముఖ్యంగా ఏ భూమిని ఎవరు సాగు చేసుకుంటున్నారు పలానా సంవత్సరంలో అని తెలియాలంటే ఇదే ఒక కీలకమైన రికార్డు. తర్వాత ఇంకొక మాట భూమి రికార్డుల గురించి వినిపించేది PPB TD, pattadar passbook and title deed. దీన్ని PPB TDగా చాలా ఫేమస్. ఈ పాస్బుక్, టైటిల్ డీడు ROR చట్టం కింద ప్రతి భూ యజమానికి జారీ చేయబడుతుంది.
పట్టాదారు పాస్ పుస్తకమేమో భూమి సాగు చేసుకుంటున్నారు అనడానికి రుజువుగా ఉపయోగపడుతుంది. టైటిల్ డీడ్ భూ యాజమాన్య హక్కుకి రుజువు. telangana లో వినపడే ఇంకొక మాట చౌఫస్లా, లేదా ఆంధ్రాలో అయితే 10-1 అంటాం. ఇప్పుడు చౌఫస్లా అన్నా 10-1 అన్నా ఇప్పుడున్న 1B, ఇవన్నీ ఏంటంటే ఒకనొక సందర్భంలో భూమి యజమానుల వివరాలు తెలిపే రిజిస్టర్స్. అడంగల్ లేదా పహానీలో అయితేనేమో ఆ గ్రామంలో ఉన్న భూమిని సర్వే నెంబర్ వారీగా రాసి ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఆ భూమిని ఎవరు సాగు చేసుకుంటున్నారు, ఆ భూమి యజమాని ఎవరు అనే వివరాలు ఉంటాయి అడంగల్ లేదా పహానీలో. అదే ఒకప్పటి చౌఫస్లా లేదా 10-1, ఇప్పటి 1B, దీంట్లో మాత్రం గ్రామంలో ఉన్న భూ యజమానుల లిస్టు ఆల్ఫాబెటికల్గా రాసి ఆ భూ యజమానికి ఆ గ్రామంలో ఎన్ని చోట్ల భూమి ఉన్నా ఒక చోట రాయటం జరుగుతుంది. వాడుక భాషలో చెప్పాలి అంటే పహానీ లేదా అడంగల్ అనేది సాగు లెక్క, ఏ భూమిని ఎవరు సాగు చేసుకుంటున్నారో. చౌఫస్లా లేదా 10-1 లేదా ఇప్పటి 1B అనేది భూ యజమానుల రికార్డు. ఇక ఇంకొక రిజిస్టరు భూములకు సంబంధించి ఉన్నది FMB లేదా టిపన్, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ లేదా టిపన్ లేదా టీపన్ telangana లో. ఈ FMB అనేది ప్రతి revenue గ్రామాన్ని ఒక గ్రామానికి ఒక పటం తయారు చేసి ఆ గ్రామంని సర్వే నెంబర్ల వారీగా విడగొట్టున్నది. ఈ ప్రతి సర్వే నెంబర్ యొక్క కొలతలని విస్తీర్ణాన్ని చెప్పే ఒక పటమే FMB, field measurement book. ఆ పేరులోనే మీకు అర్థం తెలుస్తూ ఉంటుంది. దీన్నే telangana ప్రాంతంలో టీపన్ అంటాం. అంటే ఒక భూమి కొలవాలి అంటే FMB లేదా టీపన్ ఉంటేనే భూమిని కొలగలుగుతాం. ఇక ఇంకొక రిజిస్టర్ IFR లేదా ఇనామ్ రిజిస్టర్, ఇనామ్ ఫేర్ రిజిస్టర్ అంటాం. ఇది ఆంధ్రప్రదేశ్లో అయితే ఇనామ్ ఫేర్ రిజిస్టర్ అంటాం, telangana లో ఇనామ్ రిజిస్టర్ అంటాం. అంటే ఇనామ్ భూములు ఏవైతే ఉన్నాయో ఈ ఇనాం భూముల వివరాలన్నీ కూడా ఇనామ్ రిజిస్టర్ లేదా ఇనామ్ ఫేర్ రిజిస్టర్లో నమోదై ఉంటాయి. ఒకసారి ఇవి సెటిల్ అయిపోయి ఆంధ్రప్రదేశ్లో అయితే <clears throat> రైతువారీ పట్టాలు ఇస్తారు, telangana లో అయితే ORC ఇస్తారు, ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికెట్ ఇస్తారు. ఎప్పుడైతే ఇనాం భూమికి రైతువారీ పట్టా కానీ లేదా ORC కానీ జారీ చేస్తారో అప్పుడు ఈ ఇనాం రిజిస్టర్లో రౌండ్ ఆఫ్ చేసి ఆ భూమిని తొలగించడం జరుగుతుంది. అప్పుడు ఆ ROR రిజిస్టర్లో కూడా ఈ రైతువారీ భూములుగా మారిపోతాయి. భూమి రికార్డులకు సంబంధించి అతి కీలకమైన రికార్డు సెటిల్మెంట్ రికార్డు. దీంట్లో మనం వినపడే పేర్లు RSR, SFA, డైగ్లాటు, సేత్వార్, ఇవన్నీ కూడా సెటిల్మెంట్ records. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న సెటిల్మెంట్ రికార్డే RSR లేదా SFA, settlement fair adangal, డైగ్లాట్ అని కూడా అంటాము. ఈ రికార్డ్ ఏంటంటే ఏ భూమి ఎవరిది, వాళ్ళు ఆ భూమి నుంచి ప్రభుత్వానికి ఎంత పన్ను కట్టాలి అని నిర్ధారిస్తూ తయారైన రికార్డు. భూమి రికార్డులు ఏవి కూడా ఎవరికో హక్కులు కల్పించడానికి తయారైన రికార్డులు కావు.
భూమి నుంచి ఎంత పన్ను వసూలు చేయాలో తెలుసుకోవటం కోసం తయారైన రికార్డు మాత్రమే. సో అది తెలుసుకోవాలంటే రెండు కార్యక్రమాలు చేయాల్సి వచ్చేది ప్రభుత్వాలు కానీ అంతకుముందు ఉన్న రాజ్యాలు రాజులు కానీ. ఒకటి భూముల్ని కొలవటం, ఎంత భూమి ఉంది దానికి పటాలు తయారు చేయటము. అలా తయారైనప్పుడు, అలా కొలతలు కొలిసినప్పుడు తయారైన రికార్డే మనం ఇంతకుముందు చెప్పుకుంటున్న ఎఫ్ఎంబి కానీ టీపండ్ కానీ గ్రామ పటము లేదా నక్ష. అంటే విలేజ్కున్న పటాన్నేమో గ్రామ పటం నక్ష అంటాము. దాంట్లో ఉన్న ప్రతి కమతానికి ఉండే పటము ఎఫ్ఎంబి కానీ టీపండ్ కానీ. ఒకసారి భూమి తెలిసిన తర్వాత భూమి ఆ భూమి నుంచి ఎవరి నుంచి పన్ను వసూలు చేయాలో తెలియాలి. దాన్ని సెటిల్మెంట్ అంటారు. అంటే ఆ భూమిని ఒకరి పేరు మీద సెటిల్ చేయటం. అట్లా సెటిల్ చేస్తూ తయారైన రికార్డే RSR, రీసెటిల్మెంట్ రికార్డ్. దీన్ని రీసెటిల్మెంట్ ఎందుకంటారు అంటే ముందుగా 1800స్లో సెటిల్మెంట్ జరిగి 1910 వరకు రీసెటిల్మెంట్ జరిగింది. ఈ రీసెటిల్మెంట్ జరిగినప్పుడు తయారైన రికార్డే RSR. Telangana ప్రాంతంలో సెటిల్మెంట్ 1940s 50s మధ్యలో జరిగింది చివరిగా. అప్పుడు తయారైన రికార్డే సేత్వార్. మనం చాలా సందర్భాలు అనుకున్నాము, భూ వివాదాలు వచ్చినప్పుడు భూ పరిపాలనలో భూమికి సంబంధించి కొనుగోలు అమ్మకాల నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఏం జరగాలన్నా అతి కీలకమైన రికార్డు ఇప్పుడు నేను చెప్పిన RSR కానీ ఎస్ఎఫ్ఏ, డైగ్లాటు లేదా సేత్వార్.
ఇప్పటి వరకు భూమి రకాలు, భూ చట్టాలకు సంబంధించిన పదాలను చూసాం. ఇప్పుడు మిగిలింది భూ రికార్డులు. అందులో మనం తరచూ వినే అడంగల్, పహానీ, పీపీబీ, టీడీతో పాటు RSR చట్టాలు మొత్తం రికార్డులకు సంబంధించినవే. వీటితో పాటు ప్రభుత్వాలు పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆవాది, గ్రామకంఠం, అజమాయిషి, జమాబందుల ప్రయోజనాలు ఏంటి, అందుకు సంబంధించిన చట్టాలపై మరింత వివరంగా తెలుసుకుందాం.
ఆబాది లేదా గ్రామ కంఠం, ఇది కూడా మనం తరచుగా వింటుంటాం. ఆబాది అని telangana లో అంటాము, గ్రామ కంఠం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా చెప్తుంటాం. ఈ ఆబాది అన్నా గ్రామ కంఠం అన్నా ఒక గ్రామంలో నివాసాలు ఏర్పాటు చేసుకోవడానికి కేటాయించబడిన స్థలం. ఈ నివాసాలు ఏర్పాటు చేసుకోవడానికి అది ఆవాసాలు ఏర్పాటు చేసుకోవడానికి ఏదైతే కేటాయించబడిన స్థలం ఉంటుందో దాన్ని ఆబాది అని లేదంటే గ్రామ కంఠం అని అంటాము. టెక్నికల్గా ఈ భూమి అంతా కూడా ప్రభుత్వ భూమిగానే పరిగణించబడుతుంది. ఎవరైతే అక్కడ నివాస గృహం ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళు యూజ్ చేసినంత వరకే దాని మీద హక్కులు ఉంటాయి. కానీ దీని మీద ఇటీవల కోర్టు తీర్పులు కూడా వచ్చాయి. ఆబాది లేదా గ్రామ కంఠంలో ఉన్న భూములు కూడా అమ్మకాలు కొనుగోలు చేసుకోవచ్చు, అలాంటి వాటి రిజిస్ట్రేషన్ కూడా చేయాలి అని ఇటీవల హైకోర్టు తీర్పులు వచ్చాయి. ఈ మేరకు చట్ట సవరణలు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి రెండు రాష్ట్రాలలో. ఇక భూమి కొలతలకు విషయాలకు వచ్చినప్పుడైతే మనం ఎప్పుడుగా వినేది ఎకరం, గుంటలు లేదా సెంట్లు. telangana లో అయితే ఎక్కువగా గుంటలు మాట వినపడుతుంటుంది, ఆంధ్రప్రదేశ్లో అయితే సెంట్లు. ఒక ఎకరానికి 40 గుంటలు లేదా 100 సెంట్లు, అంటే ఒక గుంటకి 2.5 సెంట్లు ఉంటుంది. సో ఎప్పుడన్నా గుంటల నుంచి సెంట్లకి, సెంట్ల నుంచి గుంటలకి కన్వర్ట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఒక గుంట ఈక్వల్ టు 2.5 సెంట్స్. ఇక లీగల్ భాషలో ఇంకా revenue కి సంబంధించిన తరచుగా వినపడే మరికొన్ని పదాలు అసైన్మెంటు, ఏలినేషను, ట్రాన్స్ఫర్.
అసైన్మెంట్ అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, అంటే భూములని భూమి లేని పేదవారికి ప్రభుత్వం ఇవ్వడాన్నే అసైన్మెంట్ అంటాం. కానీ తర్వాత మనం ఇప్పుడు విన్నప్పుడు ఏలినేషన్ అనేది రెండు సందర్భాల్లో వాడుతుంటారు. ఒకటి, అసైన్మెంట్ భూములని ఎవరైతే భూమి లేని పేదవాళ్ళు ఉన్నారో ఇతరులకి బదలాయింపు చేయటాన్ని కూడా ఏలినేషన్ అంటాం. అది కాకుండా అసలు revenue పరిభాషలో ఏలినేషన్ అనే దాన్ని ఇంకొక సందర్భంలో వాడతారు. అదేంటంటే ప్రభుత్వ భూములని ఒక సంస్థకో ఒక వ్యక్తికో మార్కెట్ వాల్యూ ప్రకారమో ఎంతో కొంత ధర నిర్ణయించో లేదా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వడాన్ని ఏలినేషన్ అంటాం. ప్రభుత్వం ఒక డిపార్ట్మెంట్కో లేదా ఒక కంపెనీ పెట్టడానికి భూములు ఇచ్చినప్పుడు ఆ ప్రాసెస్ని ఏలినేషన్ అంటాం. ఈ అసైన్మెంట్నే తెలుగు పదం కింద చూసేటప్పుడు అతుకుబడి పట్టాలంటారు. ఈ అసైన్మెంట్కి ట్రూ ట్రాన్స్లేషన్ ఏంటంటే అతుకుబడి పట్టా. అతుకుబడి పట్టా అంటే ఏంటంటే అసైన్మెంట్ పట్టా అనే అర్థం. ఇక ఏజెన్సీ ఏరియా గురించి ఇంత గత సందర్భంలో చెప్పాము. ఏజెన్సీ ఏరియాని లేదా షెడ్యూల్డ్ ఏరియా లేదా ఏజెన్సీ ట్రాక్స్ అని దేన్ని అంటారు, లేదా ట్రైబల్ ఏరియాస్ అని కూడా అంటాం మనం దాన్ని. ఏదైతే భారత రాజ్యాంగంలో పేర్కొనబడిన ప్రత్యేక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే గిరిజనులు ఎక్కువగా ఉన్నారో వాటిని షెడ్యూల్డ్ ఏరియాగా ప్రకటించారు. ఈ షెడ్యూల్డ్ ఏరియానే ఒకప్పుడు ఏజెన్సీ ఏరియాలు అనేవాళ్ళు, మనం దాన్నే వాడుక భాషలో ట్రైబల్ ఏరియాస్ లేదా ఏజెన్సీ ట్రాక్స్ అంటాం. ఇక ఇప్పుడు అంతగా వాడుకలో లేని ఒకప్పుడు ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం ఆ పదాలు ఏంటంటే అజమాయిషి, జమాబందీ. ఇప్పుడు telangana లో చర్చల్లో కూడా ఈ పదాలు ఎక్కువ వాడుతున్నారు. అజమాయిషి మళ్ళీ ప్రారంభించాలి, జమాబందీ జరగాలి అని. ఇవి అజమాయిషి జమాబందీ ఉంటేనే భూమి రికార్డులు సక్రమంగా ఉంటాయి, రైతులకు కూడా తమ వివరాలు తెలుసుకోవడానికి సులభం అవుతుంది అంటున్నారు. ఏంటి ఈ అజమాయిషి, ఏమిటి జమాబందీ? అజమాయిషి అంటే గ్రామ స్థాయిలో మనం ఏదైతే revenue రికార్డులు మెయింటైన్ చేస్తామో లేదా గ్రామ revenue లెక్కలను మెయింటైన్ చేస్తామో అవి ఎవరు రాస్తారు? ఆ గ్రామంలో ఉన్న భూ పరిపాలన చూసే వ్యక్తి చూడాలి. ఇప్పుడు విఆర్ఓ అంటాం, విఆర్ఓ సాయం చేయడానికి విఆర్ఏ ఉంది. ఇంతకుముందు పటేల్ పట్వారీ సిస్టమ్ ఉండేది. ఆ మధ్యకాలంలో పంచాయత్ సెక్రటరీ, అంటే ఆ గ్రామములో భూ పరిపాలనకి ఎవరు బాధ్యుడు ఉంటే ఆ వ్యక్తి ఈ భూమి రికార్డులను రాయాలి. ఈ వ్యక్తి రాసిన భూమి రికార్డులని ఆ పై అధికారులు ఇన్స్పెక్షన్ చేయాలి. ఎవరెవరు చేస్తారు అంటే విఆర్ఓ చేసిన దాన్ని revenue ఇన్స్పెక్టర్ చూడాలి. ఆ తర్వాత కొంత భాగాన్ని తహసీల్దార్ ఇన్స్పెక్ట్ చేయాలి. తహసీల్దార్ ఇన్స్పెక్షన్ తర్వాత ఆర్డీఓ చేయాలి. ఆర్డీఓ తర్వాత జిల్లాలో ఉన్న భూములన్నింటిలో కనీసం 2% భూములనన్నా జాయింట్ కలెక్టర్ ఇన్స్పెక్షన్ చేయాలి. ఈ ప్రాసెస్నే అజమాయిషి అంటాం. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే భూ రికార్డులను ఎప్పటికప్పుడు ఫీల్డ్ రియాలిటీ అనుకూలంగా కరెక్షన్ చేయడానికి స్కోప్ ఉండేది. కానీ 83 తర్వాత ఎప్పుడైతే గ్రామ స్థాయి revenue అధికారుల వ్యవస్థను మార్చేశామో అప్పటి నుంచి అజమాయిషి రెగ్యులర్గా జరగట్లేదు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తయారు కావాల్సిన రికార్డు కొన్ని కొన్ని సందర్భాల్లో 10 ఏళ్ల కడిపి కూడా ఒకేసారి రాసుకున్న సందర్భం ఉంది రికార్డు. ఇది అజమాయిషి. మరి జమాబందీ అంటే జమాబందీ అంటే జమాబందీ revenue వస్తుంది కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. revenue అంటే ఏ భూమి నుంచి ఎంత పన్ను వసూలు చేయాలనేది ఉంటుంది. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి అంత పన్ను వచ్చిందా లేదా, ఎక్కడ రాలేదు, ఈ లెక్కలను చూడడాన్నే జమాబందీ అంటారు. ఈ అజమాయిషి జరిగినప్పుడే జమాబందీ కూడా చేస్తారు. అంటే ఆదాయాన్ని వచ్చిందా లేదా అని ఇన్స్పెక్ట్ చేసుకోవటం. సో ఈ రెండు అజమాయిషి మరియు జమాబందీ. ఇక అందరికీ తెలవాల్సిన పదం ఏంటంటే ఫస్లీ సంవత్సరం. మనకున్న అడంగల్ పహాని కూడా ఫస్ట్లీ ప్రతి ఫస్ట్లీకి రాస్తారు, ఫస్ట్లీ ఇయర్ అంటాం. ఏమిటి ఫస్ట్లీ ఇయరు? ఇది వ్యవసాయ సంవత్సరం. జూలై 1వ తారీఖు నుంచి మొదలుపెట్టి జూన్ 30వ తారీఖు ఉన్నదాన్ని ఫస్ట్లీ ఇయర్ అంటాం. కానీ మీరు అడంగల్లో కానీ పహానీలో కానీ చూసేటప్పుడు ఫస్ట్లీ ఇయర్కి క్యాలెండర్ ఇయర్ వేరే తేడా ఉంటుంది. 1410 ఫస్ట్ ఇయర్ అని రాసి ఉంటుంది. మనకు ఇప్పుడు కన్ఫ్యూజన్ వస్తుంది, 1410 ఫస్ట్ ఇయర్ అంటే ఏ సంవత్సరం? ఎందుకంటే మనకు ఆ ఫస్ట్ ఇయర్స్తో మనకు అవగాహన ఉండదు, మనకేమైనా ఇంగ్లీష్ క్యాలెండర్ తోటి అవగాహన ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ కనుక్కోవాలి అనుకున్నట్లయితే దాని ఫార్ములా ఏంటంటే మీరు ఫస్ట్ ఇయర్కి కనుక 590 కలిపితే క్యాలెండర్ ఇయర్ వస్తుంది. క్యాలెండర్ ఇయర్ నుంచి 590 కనుక మైనస్ చేస్తే ఇది ఏ ఫస్ట్ ఇయరో తెలుస్తుంది. ఇక ఇంకొన్ని పదాలు, శివాయి జమదార్ అనే మాట వింటుంటాం. ఈ శివాయి జమదార్ అంటే ఏంటి? ఎవరైతే భూమి లేని వ్యక్తి ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం పట్టా ఇవ్వడానికి ఒక సంవత్సరం వెనుక నుంచి కనుక ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళని శివాయ జమదారులు అంటారు. ఎవరైతే శివాయ జమదారు ఉంటారో ఆ భూమికి, ఆ ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పట్టా పొందటంలో మొదటి ప్రాధాన్యత శివాయ జమదారులకు ఇవ్వటం జరుగుతుంది. కబ్జా అనే మాట వింటున్నాం. కబ్జాలు ఎవరు ఉన్నారు లేదా సాగులో ఉన్నారు. కబ్జా అంటే ఆక్రమణ. ఖాతా నెంబర్, ఈ ఖాతా నెంబర్ ఏంటి? బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎట్లా ఉంటుందో ప్రతి రైతుకి లేదా భూమి ఉన్న ప్రతి వ్యక్తికి, వ్యవసాయ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు 1B రికార్డులో రాసి ఉంటుంది. ఆ ఖాతా నెంబరే పాస్ పుస్తకం టైటిల్ డీలో ఉంటుంది. ఒక వ్యక్తికి ఎంత భూమి ఉంది లేదా ఆ వ్యక్తి ఏ గ్రామంలో భూమి ఉంది వెరిఫై చేయాలి అంటే ఖాతా నెంబరు చూసుకోవాలి. మీ పాస్ పుస్తకంలో ఖాతా నెంబర్ ఉంటుంది, ROR 1Bలో ఖాతా నెంబర్ ఉంటుంది, అడంగల్ లేదా పహానీలో కూడా ఖాతా నెంబర్ ఉంటుంది. ఇవి ఇప్పటిదాకా నేను కొన్ని కీలకమైన పదాలని, నిత్యం అవసరం వచ్చే పదాలని చాలా క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేశాను. ఇంకా ఆ లీగల్ కోణాలకు వెళ్ళలేదు. ఇది ఆ పదాలకు ఉన్న జనరల్ అర్థాలు. ఇవి కనుక మీరు తెలుసుకొని ఉన్నట్లయితే రికార్డులు చూసినప్పుడు కావచ్చు, సమస్య వచ్చినప్పుడు దరఖాస్తు చేసుకున్నప్పుడు కావచ్చు, ఇతర సందర్భాలలో ఈ సమస్య పరిష్కారానికి ఈ సమాచారం దోహదం చేస్తుంది.
ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.